ఆరోపణ చేస్తున్న నిర్దిష్టంగా భారతీయ జనతా పార్టీ మీద ఈ దేశ ప్రధాన మంత్రి మీద ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా మీద మీరు కుట్ర చేస్తున్నారు మీరు కుతంత్రాలతో ఏళ్ళ నుంచి మేము ఇచ్చిన రిజర్వేషన్లను రద్దు చేయాలనుకుంటున్నారు ప్రజాస్వామ్యంలో మనం ప్రశ్నించే అధికారం లేదా ప్రశ్నించే హక్కు లేదా దళితుల పక్కన గిరిజనుల పక్కన బలైన వర్గాల పక్కన నిలబడితే గుజరాత్ పెద్దందారులు ఢిల్లీ సుల్తాన్లు ఢిల్లీలో కేసులు పెట్టి ఇవాళ గాంధీ భవన్ కు పంపించి రేవంత్ రెడ్డిని వట్కరాపోండి అని పంపించింది రేవంత్ అన్న ఎన్నడైనా కేసులకు భయపడ్డా భయపడ్డా చంద్రశేఖరరావు ఇట్లనే తమాషా చేసిండు కదా చెర్లపల్లి చెంచల్ కూడా పంపించిండు కదా చివరికి ఏమైంది ఇరిగి బోర్ల పడ్డాడు మా కార్యకర్తల దెబ్బకు ఇవాళ ఈ రాష్ట్రంలో ఇక్కడ ఎవరు భయపడటం లేడు ఢిల్లీ పోలీసులను కాదు ఉన్న సైన్యాన్ని తెచ్చుకో నీ మొత్తం గుజరాత్ ను బిడ్డ ఎట్లా వస్తారో చూస్తా తెలంగాణలో తెలంగాణ సమాజానికి చెప్పదలుచుకున్నా తెలంగాణ పౌరుషానికి గుజరాత్ పెత్తనానికి ఈ ఎన్నికల్లో పోటీ ఆరోపణ చేస్తున్న నిర్దిష్టంగా భారతీయ జనతా పార్టీ మీద ఈ దేశ ప్రధాన మంత్రి మీద ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా మీద మీరు కుట్ర చేస్తున్నారు మీరు కుతంత్రాలతో డెబ్బై ఏళ్ల నుంచి మేము ఇచ్చిన రిజర్వేషన్లను రద్దు చేయాలనుకుంటున్నారు ప్రజాస్వామ్యంలో మనం ప్రశ్నించే అధికారం లేదా ప్రశ్నించే హక్కు లేదా దళితుల పక్కన గిరిజనుల పక్కన బలైన వర్గాల పక్కన నిలబడితే గుజరాత్ పెద్దందారులు ఢిల్లీ సుల్తాన్లు ఢిల్లీలో కేసులు పెట్టి ఇవాళ గాంధీ భవన్ కు పంపించి రేవంత్ రెడ్డిని వట్కరా పోండి అని పంపించింది మీ రేవంత్ అన్న ఎన్నడైనా కేసులకు భయపడ్డా భయపడ్డా చంద్రశేఖరరావు ఇట్లనే తమాషా చేసిండు కదా